ఓకే. సో, లవ్ పైన మీ ఒపీనియన్ ఏంది?
నేను లవ్ అనేది అంటే ఇప్పుడు రియల్గా చెప్పాలంటే ఒక మేల్కి ఫీమేల్కి కరెక్ట్గా లేదు. అవునా?
హ్మ్.
మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు డివోర్స్ తీసుకుంటున్నారు, ఎవరిది లైఫ్ కంటిన్యూగా లేదు, కరెక్ట్గా లేదు యాక్చువల్లీ.
హ్మ్.
ఇంకా ట్రాన్స్జెండర్స్ లవ్ అంటే నేను ఆల్రెడీ సీనియర్ స్టోరీస్ వినేసాను.
హ్మ్.
ఎవరైనా మన దగ్గరికి వస్తున్నారంటే వాడు ఒక 2 రీజన్స్, ఒకటి మనీ కోసమైనా రావాలి, లేదా మనం నచ్చి మన అవసరాలు వాడుకోనైనా రావాలి.
హ్మ్.
వాడికి ఒక మ్యారేజ్ అవ్వడం లేదా ఒక మంచి గర్ల్ ఫ్రెండ్ దొరికితే వాడు వెళ్ళిపోతాడు. సో ఇలాంటివన్నీ తెలుసుకున్న తర్వాత టైం వేస్ట్, ఎవరిన నమ్మి
హ్మ్. హ్మ్. ఎప్పుడైనా మీ లైఫ్‌లో ఆ లవ్
అలాంటివి నేను ఎప్పుడు పెట్టుకోను, పెట్టుకోవద్దనే చెప్తాను అందరికీ.
హ్మ్.
బట్ ఎంత వద్దన్నా ఎంత స్ట్రాంగ్గా ఉన్నా మనకి కూడా ఒక్కొక్కసారి హార్ట్ టచ్ అవుతుంది.
ఆ! యెస్. హ్మ్.
బట్ నేను ఎదుర్కొనే టచ్ అయ్యే పర్సన్ ఏంటంటే, ఒక పర్సన్ నాకు ఎంటర్ అయ్యారు.
ఉన్నారా అలాంటి పర్సన్ మీ లైఫ్‌లో? యాహ్! అంటే చూస్తూ ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు.
ఒక 4-5 డేస్ వరకు చూసుకున్నాము.
హ్మ్.
తర్వాత ఒక 2 డేస్ మాట్లాడాము, ఒక 2-3 డేస్.
ఓకే.
అదే లైఫ్, అదే మా లవ్ స్టోరీ చెప్పాలి అంటే.
హ్మ్.
But is very good person, చాలా గుడ్ పర్సన్.
హ్మ్.
అందరిలాగా మనీ పర్సన్ కాదు, మనీ ఆఫర్ చేసినా సరే తీసుకునే రకం కాదు, నెక్స్ట్ శాసించే రకం కూడా కాదు.
హ్మ్. హ్మ్.
ఒక కాల్ చేసిన ఒక రోజు ఏం చెప్పారు, ఆద్య సొసైటీ మిమ్మల్ని ఇప్పుడు డిఫరెంట్గా చూస్తుంది, నువ్వు ఇప్పుడే ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఒక అఫీషియల్ వేలో ఉండాలి, నేను అలా చూడాలనుకుంటానని నాకు మోటివేట్ చేశారు. సో లవ్ అంటే సో గిఫ్ట్ ఇచ్చుకోవడం, బయట తిరగడం కాదు. అతను చెప్పే వర్డ్ ఉంది, అతను నాకు ఇప్పుడు ఇక్కడ ఉంటాడు, ఈ ప్లేస్ ఎవరికి ఇవ్వలేను.
హ్మ్.
సో ఇప్పటికీ అతను కలవకపోవచ్చు, మేము కలిసి తిరగకపోవచ్చు, సీరియస్గా నేను చెప్తున్నాను.
ఇప్పటికున్నాడా? హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఆ మాటలు, ఆ జ్ఞాపకం లైఫ్ లా నేను ఇక్కడ ఉంచుకుంటాను అంతే.
ఓకే. సో, ఏ మూవీ?
అదే లవ్ అంటే అంతే. ఒక పర్సన్ మీద లవ్ పుడుతుందంటే రొమాన్స్, గిఫ్ట్స్ ఇచ్చుకోవడమో తిరగడమో కాదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పానే 2 డేస్ లవ్ నాకు జీవితాంతరం చాలు, అతనే నాకు ఇక్కడ ఉండిపోతాడని చెప్పాను కదా.
హ్మ్. హ్మ్. అవును.
అది లవ్ అంటే నిజంగా అలానే ఉంటుంది.
ఓకే. సో, లవ్ అంటే ఇంకేదో అనుకుంటారు. అంటే 2 మనసులు కలవాలి.
ఈ రోజుల్లో లవ్ అంటే సింపుల్గా ఎక్కడా లేదు.
హ్మ్. ఎందుకు లేదనుకుంటున్నారు?
లేదంటే లవ్ అంటారు, షాపింగ్ తిరుగుతారు, నీ దగ్గర డబ్బులు లేవంటే అమ్మ నిన్ను ఇంకో రోజు కాల్ చేసి రమ్మంటదా నిన్ను?
హ్మ్.
ఈరోజు నీకు లవ్ చేసిన అంటది, రేపు నువ్వు ఐఫోన్ కొని సిమ్మంటది బర్త్డేకి, ఏమనంటే నువ్వు నీ కాకపోతే వేరే వాడిని సెలెక్ట్ చేసుకుంటుంది.
హ్మ్.
ఎక్కడుంది లవ్ చెప్పు?
హ్మ్.
దాన్ని ఎవరు లవ్ ఇక్కడ ట్రూ లవ్ ఎక్కడా లేదు.
మీ ట్రాన్స్‌జెండర్స్ లవ్ ట్రూ ఉంటదా?
ఎవరు ఖచ్చితంగా ఉంటుంది.
ఏ విధంగా అంటారు?
ఏ విధంగా అంటే ఇప్పుడు నన్ను నమ్ముకొని వచ్చావనుకో, ఖచ్చితంగా వేరే అబ్బాయిలతో మాట్లాడడం కానీ ఏది ఉండదు, స్ట్రాంగ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీతోటి పర్మనెంట్గా ఉండడానికి ట్రై చేస్తాను. ఒకసారి నువ్వు నమ్మి చూస్తే ఖచ్చితంగా నీకు 100%.
హ్మ్. అంటే చాలా చూస్తూ ఉన్నాము. ఆ లవ్‌లో పడి, లవ్‌లో ఫెయిల్ అయ్యే ట్రాన్స్‌జెండర్స్ కున్న ఘటనలు కూడా మనం చూస్తూ ఉన్నాం.
సో ఇలా సో అవి ఆల్రెడీ చూసాం కాబట్టి మన లైఫ్లో ఎవరు ఉండరని మనకు తెలుసు.
హ్మ్. హ్మ్. ఎందుకు అలా తెలుసు? ఎందుకు ఉండరనుకుంటున్నారు మీరు?
ఉండరంటే ట్రాన్స్జెండర్స్ని లైక్ యూజ్ అండ్ త్రో లాగా చూసుకుంటారు. సింపుల్గా చెప్పాలంటే అది మన అందరికీ తెలుసు. మన పెద్దవాళ్ళు ఎన్నో ఇంటర్వ్యూస్లో మేము చూసాం కదా, మన స్టోరీస్ జరుగుతుంటాయి. ఇప్పుడు నా కమ్యూనిటీలో నా పెద్దవాళ్ళు చాలామంది డబ్బులు ఇచ్చి మోసపోవడం కానీ, లేక వాళ్ళు కొన్ని రోజులు కొన్ని ఇయర్స్ వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళతో మోసపోవడం కానీ, వాళ్ళు లేకపోయినప్పుడు వాళ్ళు ఆల్కహాల్కి అడిక్ట్ అయ్యి వాళ్ళంతా పిచ్చి వాళ్ళలాగా అయ్యి ఇలా నైఫ్స్తో కట్ చేసుకోవడం అన్నీ నేను చూశాను కాబట్టి సో ఇలాంటివి నాకు నమ్మకం లేదు, నాకు ఎప్పుడు నమ్మకం లేదు. సో నేను కూడా నా ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఇదే చెప్తాను, ఈ అబ్బాయిని నమ్మకండి, అది టైం వేస్ట్, మనీ వేస్ట్, మన లైఫే వేస్ట్ అయిపోతుంది.
హ్మ్.
సో మనం ఇప్పుడు మన లైఫే చాలా డిఫరెంట్ లైఫ్, చాలా కష్టమైన లైఫ్ మంది.
హ్మ్.
మనకి ఇది ఒక కొత్త ప్రాబ్లం వద్దు, హ్యాపీగా ఉండు.
హ్మ్.
నువ్వు ఫ్రెండ్, నీకు వాళ్ళు ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు, నువ్వు మాట్లాడు, ఫ్రెండ్లీగా ఉండు, ఏమంటే ఏం, హాయ్ అంటే హాయ్ అంతే, నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు అంతే.
హ్మ్. బాయ్ అంటే బాయ్.
నేను అదే చెప్తాను ఎవరికైనా.
ఓకే. ఓకే.
మరి వాడు వచ్చి ఒక వన్ ఇయర్ నీతో ఉంటాడు, నువ్వు ఎంతో ఇంత కష్టపడి దాచుకున్న మనీ, నీ సేవింగ్స్ అంతా తీసుకుని వెళ్ళిపోతాడు. తర్వాత నువ్వు పిచ్చిదాని అయిపోతావు, అప్పుడు నష్టపోయింది నువ్వా వారా చెప్పు.
హ్మ్.
నిన్ను నమ్మేవాడు ఎప్పుడు నీ మనీ కోసం రాడు, అర్థమైందా? నువ్వు ఎప్పుడైనా బాగోలేకపోతే అప్పుడు వస్తాడు నిన్ను పైకి.
హ్మ్. ఓకే. అంటే అలాంటి సందర్భాలలో చూస్తూ ఉంటారు. అందుకే ప్రేమకి ఎక్కువ దూరంగా ఉంటారు.
ఉంటారు. ఎలాంటి వాళ్ళకైనా ఒకసారి కలుగుతుంది అంటాం కదా, అది నాకు జరిగింది, అది నాకు చాలు అనిపిస్తుంది అంతే, హ్యాపీ.
హ్మ్. అలా కరిగిపోయారయితే. ఓకే. ఇంకోటి మీరు నవరసాలు బాగా చేస్తారని చెప్పిన నిన్న.
చేస్తారా? అవునండి,
ఓకే. సో, నేను కొన్ని చెప్తా అలా ఎక్స్‌ప్రెషన్స్ ఇవ్వాలి.
డెఫినెట్లీ ఇస్తాను.
ఓకే. సాడ్‌గుంటే? హ్మ్. కోపం. వామ్మో! ఆ! ఏడిస్తే? <chuckles> ఆ! మూడ్ స్వింగ్స్ మూడొస్తే?
ఏమో
<laughs>
దీని మూడు ఎలా వచ్చిందో పంతులు చెప్పాలి.
<laughs>
అయ్యో సిగ్గుపడ్డా
మూడు పిలువు రా రా కాళ్ళు పట్టుకో.
మూడ్ స్వింగ్స్. ఆ!
కర్షణ ఆకర్షణ.
మూడొస్తే ఎట్లుంటది?
అలా. అయ్యో ఆబ్వియస్లీ మన నవరసాలు అంటే అన్నీ చేయాలి కదా, దాన్ని మూడు అనరు, శృంగారం అంటారు.
<coughs> హ్మ్. ఏమంటారు?
శృంగారం.
చేసారా ఎప్పుడైనా? ఆ! చెప్పండి.
ఈ రోజుల్లో 10th inter చేస్తున్నారు, నేను ఒకసారి కూడా చేయకుండా ఉంటాము.
ఎంతమందితోని చేశారు?
నేనేం చేయలేదు అంతమంది నాన్న,
ఆ! అదే ఇప్పుడే అన్నారు కదా! 10th వచ్చిన వాళ్ళు చేస్తారు. ఎంతమందితోని చేశారు?
నేను ఎవరితో చేసుకోలేదు.
85.
హ్మ్. ఆ? అయ్యా!
అవి
ఎంతమందితోని చేశారు అని చెప్పి నేను క్వెషన్ అడిగిన.
85. నీతో 86.
ఆ!
ఎంతమంది చేశారు?
నీతో 86.
ఆ! <laughs> చెప్పండి అండి ఎంతమందితో చేశారు?
చెప్పు చెప్పు.
ఆ?
నీతో
సరే మీరు ఎంతమందితోని చేశారు చెప్పకుంటే మీ ఫ్రెండ్స్ కూడా మన స్టూడియోలో ఉన్నారు. ఒకసారి వాళ్ళతో వాయిస్ ఇప్పిస్తా.
వద్దు వద్దు వద్దు, కళ లైట్ ఇదేని అంటారు ఇంకా.
ఆ? అంటే 99 మెంబర్స్‌తో చేశారా?
అయ్యో ఊరికి మరి నిజం చేయకూడదు.
వామ్మో!
అతనితో 86 చెప్పు.
ఆ?
నాకు
లేదండి,
హ్మ్.
అరే
ఓకే. ఎంతమందితోని చేశారు?
ఎంతమంది అంటే అదేం లేదు, ఒక
<laughs> చెప్ప. ఎంతమంది చేస్తారంటే ఒకటే నవ్వుతున్నారు. చెప్పండి. అరే మీరు
ఇప్పుడు ఎవరైనా ఎంతమంది చేసంటే ఎవరు చెప్తారు ఆన్సర్ చెప్పు. ఒకరితో చేసి చెప్పుకునేదా ఇది చెప్పండి.
సరే ఒకరితో కూడా చేయండి.
ఇప్పుడు మీరు ఎంతమంది చేస్తారంటే ఎవరు చెప్తారు అది?
అది ఇన్ఫినిటీ.
అదే అంతే, ఇది కూడా అంతే.
అది అంతే అంటే ఏంది?
పంతిని అడుగు, పంతిని షీట్ చేసి పంతిని అడుగు.
ఇప్పుడు మనం ఇది ఎంతమంది చేస్తారంటే మనకు మూడు మనకు మనమే చేసుకోవచ్చు.
ఎలా?
ఎలా అంటే
పంతులు వేరు, మనం వేరు.
చెప్తాను ఆగు,
చెప్పండి ఎలా?
చెప్తాను విను. అయ్యో సీరియస్గా అడిగి ఇప్పుడు చెప్తాను. ఓకే, సీరియస్గా ఇప్పుడు అడగండి.
ఎంతమందితో చేశారంటే ఒకటే నవ్వుతున్నారు.
ఎంతమంది చేస్తామంటే ఇప్పుడు నీ ఎక్కడైనా చెప్పగలవా ఆన్సర్? నువ్వు చెప్పండి.
చెప్పలేరు అంటారు.
చెప్పలేం అంతే. మ్యాక్సిమం ఎవరైనా లైఫ్లో ఎవరైనా ఇష్టం ఉంటే మనం చేస్తాం ఆ పర్సన్తో, అంతేగాని అందరితోనే ఎలా చేసుకుంటాం చెప్పండి. అది ఎవరు చెప్పలేరు ఎంతమంది చేస్తామంటే. కొంతమంది చేయొచ్చు, చేయకపోవచ్చు.
అందుకే మిమ్మల్ని అడుగుతున్నా.
అదే చెప్తున్నాను కదా నీకు, మనకి ఎంత ఇష్టమైతే చేస్తాం, లేదంటే లేదు. ఆ పర్సన్ ఇష్టమైతేనే.
ఓకే.
ఆ పర్సన్ నాకు కావాలి, తను నాకు లైఫ్ లాంగ్ కావాలి అంటే బాగా ఇష్టం అంటే తను నాతో ఉన్నా ఉండకపోయినా ఇష్టం అంటే వాళ్ళతో చేస్తాం, కానీ అందరితో మనం ఎలా చేసుకుంటాం చెప్పండి. ఒకవేళ ఎవరైనా చేసుకున్నది ఎలా చెప్పగలరు చెప్పండి?
అంటే ఇంకోటి ట్రాన్స్జెండర్స్ కూడా మూడ్ స్వింగ్స్ బాగుంటుంది వాళ్ళకి. ట్రాన్స్జెండర్స్ పిచ్చి ఎక్కువ ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు మళ్ళీ.
అలా ఏం ఉండదు. ట్రాన్స్జెండర్కి వచ్చేది ఎవరు? మరి ఎవరికి పిచ్చి ఉన్నట్లు చెప్పండి. ట్రాన్స్జెండర్కి వచ్చేది అబ్బాయిలు చేయించుకోవడానికి. ఇప్పుడు పిచ్చి ఎవరికి ఉన్నట్లు? అబ్బాయిలకు ఉన్నట్లా, ఈ ట్రాన్స్కు ఉన్నట్లా? డబ్బులు ఇచ్చి వచ్చేది అబ్బాయిలు.
ఎప్పుడైనా పోయినావా నువ్వు?
డబ్బులు ఎక్కడికి?
ఇచ్చి ఎప్పుడైనా పోయినావా అట్లా డబ్బులు తీసుకొని?
నేను ఎప్పుడు పోలేదండి, నేను ఎప్పుడు వెళ్ళలేదు, నిజంగా చెప్తున్నాను, నేను ఎప్పుడు వెళ్ళలేదు అలా.
నిజంగా వెళ్ళలేదు.
నేను వెళ్ళలేదు ఏ రోడ్డు ఎక్కడే.
మిమ్మల్ని ఒకరు చూసిరంట మా వాళ్ళు ఒక ప్లేస్లో చూసిరంట డబ్బులు తీసుకొని వెళ్తాప్పుడు.
సరే, నేను వెళ్ళలేదండి.
విత్ ప్రూఫ్ నా దగ్గర ఉన్నాయి.
సరే చూపించండి, నేను ఒప్పుకుంటాను.
డబ్బులు తీసుకొని వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్సే చూశారు అంట.
సరే అదే చూపించండి, నేను ఒప్పుకుంటాను అంటున్నాను కదా.
ఓకే, ఇంతవరకు అసలు ఏం చేయలేదు.
నేను వెళ్ళదు కాబట్టి అంత స్ట్రాంగ్గా నేను చెప్పగలుగుతున్నాను. అదే వెళ్ళేదాన్ని అయితే నేను భయపడతాను కదా, ఖచ్చితంగా భయపడతా. ఈరోజు కాకపోతే రేపైనా తెలుస్తుంది.